తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో ఏబీవీపీ ఆధ్వర్యంలో హనుమాన్ శోభాయాత్ర జరిగింది. స్థానిక విశ్వోదయ కాలేజీ ప్రాంగణం నుంచి ప్రారంభమైన శోభాయాత్ర వెంకటగిరి పురవీధుల్లో వైభవంగా సాగింది. ఈ సందర్భంగా ఏబీవీపీ జిల్లా కన్వీనర్ వెంకటేష్ మీడియాతో మాట్లాడుతూ ఏబీవీపీ ఆవిర్భవించి 77 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా శోభాయాత్ర నిర్వహించడం జరిగిందని తెలిపారు. విద్యార్థుల కోసం, వారి సమస్యల కోసం నిరంతరం పోరాడుతున్న ఏకైక విద్యార్థి సంఘం ఏబీవీపీ అని అన్నారు. ఈ సందర్భంగా ఏబీవీపీ నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ వెంకటగిరి శాఖ ఆధ్వర్యంలో శోభాయాత్ర నిర్వహించడం జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే ఏబీవీపీ 77 సంవత్సరాలు పూర్తి చేసుకుని నిరంతరం విద్యార్థుల కోసం, విద్యార్థి సమస్యల కోసం నిరంతరం పోరాటే అగ్రగామి విద్యార్థి సంస్థ ఏదైనా ఉందంటే అది కేవలం ఏబీవీపీ మాత్రమే. అలాగే ఎన్నో సంస్థల పేరుతో, ఎస్ఎఫ్డి పేరుతో విద్యార్థుల కోసం, ఇలా కళామంచ్ పేరుతో విద్యార్థుల కోసం, అలాగే మరెన్నో విద్యార్థుల కోసం ఏబీవీపీ ముందుంటుంది.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal silks, VV Mahal road, Tirupati.